వందనాలండి. ఈరోజు February twelve ఇత్రో అనే ఆయన గురించి తెలుసుకుందాం. ఆయన మోషేకు మామ. అతని గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం పద్దెనిమిది తొమ్మిదిలో యెహోవా ఐగుప్తీయుల చేతిలో నుండి విడిపించి ఇజ్రాయేళ్లకు చేసిన మేలంతటిని గూర్చి ఇత్రో సంతోషించెను. ఇత్రో, మెల్కీసెదెకు లాంటి యూదేతరులు నిజదేవుని ఆరాధించినందున పాత నిబంధనలో ప్రధాన స్థానం సంపాదించుకున్నారు. దేవుడు యూదులే గాక ప్రపంచంలోని జనులందరికీ దేవుడై ఉన్నాడని మనకు జ్ఞాపకం చేస్తున్నారు. దేవుడు తన ప్రణాళిక నెరవేర్చుటకు గాను ఒక్క జనాంగాన్ని వాడుకున్నాడు. కానీ ఆయన ప్రణాళిక, ప్రేమ అందరిది. యవనస్తుడైన మోషే హెబ్రీయుని కొట్టినందుకు గాను ఒక ఐగుప్తీయుణ్ణి చంపి తనను ఫరో చంపేస్తాడని భయపడి సీనాయి ప్రాంతానికి ప్రాంతంలోని మిద్యానికి పా మిద్యానుకు పారిపోయాడని మనం ఇంతకుముందు చూసాం. అబ్రహాం రెండో భార్య అయిన కెతూరా సంతానమైన మిద్యానీయులు మోషేకి రక్త సంబంధులే. ఒక బావి యొద్ద సేద తీర్చుకుంటుండగా మోషే ఒక యాజకుడైన ఇత్రో కుమార్తెలు ఏడుగురిని కలిశాడు. వారు తమ తండ్రి మందకు నీళ్లు పెట్టుటకు నీళ్లు చేదుతుండగా మంద కాపర్లు వచ్చి వారిని తోలివేస్తూ ఉన్నప్పుడు మోషే వారికి సహాయం చేసి మందకు నీరు పెట్టాడు. ప్రతిఫలంగా ఇత్రే మోషేను తన ఇంటికి ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చి, తనకి ఏమి ఉండడానికి ఏం స్థలం లేదు, అతను శరణార్థుడిగా వచ్చినాడు కాబట్టి తన ఇంట ఉండడానికి వీలు కల్పించాడు. అతన్ని తన పశువుల కాపరిగా ఏర్పరచుకున్నాడు. అంతేకాకుండా తన కుమార్తెల్లో ఒకరైన సిప్పోరానిచ్చి వివాహం చేశాడు. ఆమె ద్వారా మోషేకు గెర్షోము, ఎలియాజర్ అని ఇద్దరు కుమారులు పుట్టారు. చాలా సంవత్సరాల తర్వాత దేవుడు మండుచున్న పొద నుండి మోషేతో మాట్లాడి తన ప్రజలైన ఇజ్రాయేలీలను బానిసత్వం నుండి విడిపించుటకు ఐగుప్తుకు వెళ్ళమని ఆదేశించాడు. ఈ గొప్ప పని నిమిత్తం వెళ్ళుటకు మామ యొద్ద అనుమతి తీసుకుని బయలుదేరాడు. ఆ తర్వాత ఐగుప్తీయుల బానిసత్వం నుండి విజయవంతంగా బయటపడ్డారని విని ఇత్రో తన కుమార్తె సిప్పోరాను ఆమె పిల్లలను మోషే యొద్ద చేర్చడానికి అరణ్యంలోకి వెళ్ళాడు. దేవుడు తన ప్రజల పట్ల చేసిన అద్భుతాలను గురించి అక్కడ విన్నాడు. అప్పుడు ఏమన్నాడో ఒకసారి విందాం చూడండి. యెహోవా సమస్త దేవతల కంటే గొప్పవాడని ఇప్పుడు నాకు తెలిసింది అన్నాడు. ఎంత గొప్ప మాట మాట్లాడినాడు. ఇత్రో తన యాజకత్వంను బట్టి దేవునికి దహన బలులు అర్పించి ఇజ్రాయెల్ పెద్దలతో విందారగించాడు. మోషే, ఇత్రో ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రభావితం చేసుకున్నారు. మోషే ఏమో నిజదేవుని దగ్గరికి ఇత్రోని నడిపిస్తే, ఇత్రో ఏమో కొన్ని విషయాలు అతనికి చెప్పి, అంటే ఏ విధంగా తీర్పు తీర్చాలా, ఎలాగా అధికారులను నియమించాలి అనే విషయాలన్నీ ఆయనకు చెప్తాడనమాట. ఆ తర్వాత రోజు మోషే ప్రజలకు చేస్తున్నదంతా గమనించి ఉదయం నుండి సాయంత్రం వరకు తరగనంత పని ఉండటం చేత మోషే ఒక్కడే అంత పని చేయజాలడని గుర్తించి మోషేకు కొన్ని సలహాలు ఇచ్చాడు. సామర్థ్యము, దైవభక్తి, యథార్థత కలిగిన వ్యక్తులను న్యాయాధిపతులుగా ఏర్పరిచి కొద్ది కొద్దిగా పని అందరూ పంచుకునేట్లు చేయమన్నాడు. దేవుని కట్టడలను, ధర్మశాస్త్రంను వారికి బోధించి వారు పరిష్కరింపజాలని ప్రాముఖ్యమైన వ్యాజ్యములను మాత్రమే మోషే యొద్దకు తెచ్చేట్టుగా ఏర్పరచుకోమని చెప్పాడు. జ్ఞానంతో నిండిన ఇత్రో సలహా ఇజ్రాయెల్ జనాంగం పాలనలో ప్రమాణాలు ఏర్పరిచింది. వారే కాకుండా ప్రపంచంలోని అనేక దేశాలు ఈనాటికి ఇవి పాటిస్తూ ఉన్నారు. అధికారం పంచుకోవాలని, అధికారులు యథార్థత ఉండాలని వాటి ప్రాముఖ్యత నేర్పించాడు. ఇత్రోకు రఘుయేలు అని నిర్గమకాండం రెండు పద్దెనిమిదిలో చెప్పబడి అతన్ని పిలిచారు. హోబాబు అను పేరుతో సంఖ్యాకాండం పది ఇరవై తొమ్మిదిలో, న్యాయాధిపతులు నాలుగు పదకొండులో కూడా పిలువబడ్డాడు. ప్రార్థన చేసుకుందాం. దయమేడా, ఇత్రోలాగా మేము కూడా నిజదేవుణ్ణి తెలుసుకొని తండ్రి మీ ఆజ్ఞలు పాటిస్తూ మీ చిత్తానుసారంగా జీవించే నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.